Hello viewers, morning టిఫిన్కైనా evening snacks టైంలోకైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఈ రెసిపీని తప్పకుండా అందరూ ట్రై చేయండి. బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా, ఉడకలేదు అన్న సమస్య లేకుండా హ్యాపీగా ఎలా చేసినా కూడా చాలా టేస్టీగా వచ్చే ఈ రెసిపీని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ తప్పకుండా అందరూ ట్రై చేయండి. ముందుగా 1 కప్ మైదా తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ వాటర్. అంటే మైదా ఎంత తీసుకుంటే అందులో సగం పెరుగు, సగం వాటర్ తీసుకొని పిండి మొత్తం కలపాలి. ఇంతకంటే ఎక్కువ కన్సిస్టెన్సీలో అవసరం ఉండదు, వాటర్ పెరుగు కానీ పట్టదు కూడా. సో ఇది మొత్తం ఫస్ట్ సాల్ట్ అలాంటివి ఏం వేయకుండా ముందుగా పిండిలో పెరుగు ఇంకా వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఈ కలపడం అనేది అట్లీస్ట్ ఒక 5 to 6 minutes వరకు కంపల్సరీగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపి ఉండలు లేకుండా మొత్తం దీన్ని చాలా సాఫ్ట్ టెక్స్చర్లో వచ్చేంత వరకు కలుపుకోండి. ఈ మనం యూజ్ చేసిన వాటర్లో వచ్చే కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా తినే సోడా ఇంకా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఇంకోసారి ఇంకొక 2 to 3 minutes బాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఎక్కువ ప్రెషర్ పెట్టి కలపాల్సిన అవసరం లేదు, 2 టైమ్స్ బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత నూనె బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీకు ఏ సైజ్ బోండా అయితే కావాలో దాంట్లో సగం పిండి మాత్రమే వేయాలి. ఎందుకంటే మీరు పిండి ఎంత వేస్తే దానికి డబుల్ సైజ్లో బోండా అనేది వస్తుందన్నమాట. సో అందుకని మీరు పిండి వేసేటప్పుడు చూసి వేసుకోండి. ఇలా పొంగింది అంటే మాత్రం పర్ఫెక్ట్ బోండా వచ్చేసినట్టే. ఇది హై ఫ్లేమ్లో డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నా కూడా లోపల ఉడకదు అన్న అది లేకుండా చాలా బాగుంటుంది. లోపల కూడా చాలా సాఫ్ట్గా, బయట క్రంచీగా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్లోకి అయితే మంచి పల్లీ చట్నీతో, సాయంత్రం స్నాక్స్ లాగా అయితే మంచి కారం ఏదైనా కారం చల్లుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. మరి మీ స్టైల్లో ఎలా బోండా చేస్తారో కమెంట్ చేయండి.